యోగా ఆరోగ్య జీవనానికి బాట వేసే దివ్య ఔషధం. ప్రతి ఒక్కరి జీవితంలో భాగం కావాల్సిన సంజీవని. నిత్య సాధనతో నిరంతర ఉత్సాహం, సంపూర్ణ ఆరోగ్యం సొంతమవుతుంది. ప్రస్తుత తరుణంలో ఆరేళ్ల చిన్నారుల నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు ఆరోగ్యాన్ని భద్రంగా కాపాడుకోవాల్సిన పరిస్థితి తలెత్తుతోంది. మారుతున్న జీవనశైలి, అలవాట్లు కొత్త వ్యాధులకు దారితీస్తున్నాయి. కరోనా వంటి విపత్కర పరిస్థితులు హెచ్చరిస్తున్నాయి. ఈ తరుణంలో ఆరోగ్య యోగాన్ని అందుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి యోగక్షేమం పేరిట యోగాకు సంబంధించి పలు అంశాలను మీ ముందుకు తీసుకువస్తోంది.
పండంటి బిడ్డ పుట్టాడంటే ఏ తల్లిదండ్రులకైనా సంతోషమే. తమ బిడ్డ దినదిన ప్రవర్ధమానంగా పెరిగి మంచి అందం, ఆరోగ్యం, వ్యక్తిత్వం రూపుదిద్దుకుని జీవితంలో విజయం సాధించాలని ప్రతి తల్లిదండ్రి ఆకాంక్షిస్తారు. బిడ్డ కోసం ఎన్నో కలలు కంటారు, ఎంతో శ్రమ పడతారు, ఎన్నో ప్రణాళికలు వేస్తారు. అయితే మానసిక, శారీరక ఆరోగ్యం కోసం శ్రద్ధ వహించడంలో అనేక కోణాలను తల్లిదండ్రులు విస్మరిస్తుంటారు అంటున్నారు నిపుణులు. చదువు, సంధ్య, ఆటపాటలు అన్ని రంగాల్లోనూ పిల్లల మీద పెరుగుతున్న ఒత్తిడి వారి వ్యక్తిత్వాన్ని దీర్ఘకాలికంగా దెబ్బతీస్తుంది. తమ పిల్లలు ముందంజలో ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. అయితే ఈ క్రమంలో ఖమ్మం కేంద్రీయ విద్యాలయం యోగా శిక్షకులు కోదండరావు దూరదర్శన్ యాదగిరితో మాట్లాడుతూ పిల్లల్లో వ్యక్తిత్వ వికాసం తీసుకురావడానికి యోగా అనేది ఉపయోగపడుతుందన్నారు. చిన్నతనంలోనే పిల్లలకు యోగా అలవాటు చేస్తే భవిష్యత్తులో వారికి మంచి ఫలితాలు ఉంటాయని కోదండరావు దూరదర్శన్కు తెలియజేశారు.
పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని ఒక ఉన్నతమైన మార్గంలో తీసుకురావడానికి యోగా అనేది బాగా ఉపయోగపడుతుంది. అందులో వాళ్ళకి బేసిక్గా చెప్పేటువంటి నైతిక విలువలు, వాటితో పాటు చేసేటువంటి శారీరక సాధనలు వాళ్ళు వాళ్ళ యొక్క రంగాల్లో ఆటల్లో కావచ్చు, చదువులో కావచ్చు, ఉన్నతమైనటువంటి ఫలితాలను తీసుకురావడంలో చాలా ఉపయోగకారిగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం విత్తనాలు అనేవి మొలకెత్తాలంటే సరైన సపోర్ట్నివ్వాలి. అలా విత్తన స్టేజ్లో ఉన్నటువంటి పిల్లలకు గనక మనం యోగాను గనక అలవాటు చేసినట్లయితే భవిష్యత్తులో మనం ఎలాంటి ఫలితాలను అయితే దేశం నుంచి కావాలని ఆశిస్తున్నాం అలాంటి ఫలితాలను తీసుకురావడానికి ఖచ్చితంగా యోగా అనేది సపోర్ట్ చేస్తుందని నేను బలంగా విశ్వసిస్తున్నాను.
బాల్యంలో పిల్లలు ఎదుర్కొనే మానసికమైన ఒత్తిడి పెద్దయిన తర్వాత అధిక బరువు పెరిగేందుకు, మానసిక రుగ్మతలకు లోనయ్యేందుకు దారితీస్తుందని అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. పిల్లలు ఆరోగ్యం బాగోగులు చూసేది తామే కనుక తాము తీసుకునే నిర్ణయాలు సరైనవే అంటారు తల్లిదండ్రులు. కానీ వారి ఉరుకుల పరుగుల జీవితంలో ఉండే ఒత్తిడి పిల్లలపైన ప్రతిఫలిస్తుందన్న విషయాన్ని వీరు గమనించటం లేదని అంటున్నారు కోదండరావు.
ఈ బిజీ బిజీ లైఫ్లో మనల్ని మనం ఆరోగ్యంగాను అలాగే శారీరకంగా మానసికంగా మనల్ని మనం సంసిద్ధంగా ఉంచుకోవడానికి యోగా అనేది ఒక ముఖ్య ఆయుధంగా చెప్పుకోవచ్చు మన తరపు నుంచి. ముఖ్యంగా ఈ యోగాలో ఉండేటువంటి కొన్ని ప్రక్రియలు శారీరకంగా మనం ఆరోగ్యాన్ని సాధించడానికి పెద్దలు అంటూ ఉంటారు ఏమని, ఆరోగ్యం మహాభాగ్యం అని. అంటే ఆరోగ్యాన్ని సాధిస్తే దేనైనా సాధించవచ్చని. అలా మనం శారీరకంగా ఆరోగ్యం సాధించడంలో యోగాలో ఉన్నటువంటి ఆసనాలు, ప్రాణాయామాలు ఇవి దేహదారుఢ్యాన్ని సాధించడానికి కానీ, అలాగే శారీరకంగా ఎటువంటి రుగ్మతలున్న వాటిని నివారించడానికి కావాల్సినటువంటి థెరపటిక్ యోగాన్ని మనం ఫాలో చేస్తూ ఆరోగ్యాన్ని సాధించడం.
పిల్లల ఎదుగుదలకు, వారి ఎముకలు గట్టిపడేందుకు, పొడవు పెరిగేందుకు, బరువును నియంత్రించి ఆకలి నిద్ర సరిగ్గా ఉండేలా చూసేందుకు యోగా ఎంతో కీలక పాత్ర పోషిస్తోంది. ఆటపాటలాడే పిల్లలకు కూడా ఒక క్రమ పద్ధతిలో వ్యాయామం చేయడం ద్వారా ఎంతో మేలు చేకూరుతుంది. ఈ క్రమంలో ప్రతిరోజు యోగా సాధన చేయడం ద్వారా తాము మానసిక ఆందోళనకు దూరం అవటమే కాకుండా చదువుపై ఏకాగ్రత చూపగలుగుతున్నారని పలువురు విద్యార్థిని విద్యార్థులు దూరదర్శన్ యాదగిరికి చెప్పారు.
మేము చాలా సంతోషంగా ఉన్నాం. యోగా ప్రాక్టీస్ చేయడం వల్ల మాకు ఫిజికల్ హెల్త్లో అయినా స్టడీస్లో అయినా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. యోగా సార్ రోజు మాకు ప్రాక్టీస్ చేపిస్తున్నారు.
మన పిల్లలే రేపటి భావి భారత పౌరులు. వారి భౌతిక, మానసిక ఆరోగ్యం మనకి ఎంతో ముఖ్యం. యోగా ద్వారా భావి పౌరులైన పిల్లలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించేందుకు ఇప్పుడే చర్య తీసుకుందాం.
నేను యోగా చేయడం వల్ల నేను క్లాస్లో ఏకాగ్రతగా చదువుతున్నాను. మార్క్స్ కూడా చాలా మంచిగానే వస్తున్నాయి. మేము మా గురువు గారి శిక్షణతో మేము ఫోర్ టైమ్స్ నేషనల్ ఛాంపియన్ అయ్యాను. రా రాష్ట్ర జారి జరిగిన పోటీలలో నాకు సెకండ్ ప్లేస్ వచ్చింది టాప్ టెన్లో. మళ్ళీ నేషనల్లో నాకు టాప్ సెవెన్ ర్యాంక్ వచ్చింది. ఫోర్ టైమ్స్లో టూ టైమ్స్ ఎస్జిఎఫ్ఐకి సెలెక్ట్.
అంతర్జాతీయ యోగా దినోత్సవానికి ముందుగా యోగా పరమార్థం, ప్రయోజనాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమాల పరంపర యోగక్షేమంలో మరొక అంశంతో మళ్లీ రేపు కలుసుకుందాం. Bureau report, Doordarshan news.